చీర పంపిణీ కూడా కార్యక్రమం నాకు తెలిసినది ఇంతకుముందు గతంలో ప్రతి మహిళకు రేషన్ ప్రతి రేషన్ కార్డు లో ఉన్న మహిళలందరికీ చీరలు వచ్చే విధంగా ఉండేది మరి ఇప్పుడు మహిళా గ్రూప్ ఉన్న వారికి మాత్రమే అని అంటున్నారు ఇది అందరికి ప్రతి మహిళకు ఇవ్వాల్సిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన అందరికి నమస్కారం తెలియజేస్తున్నాను ఎన్ఐటి వరంగల్లో చేసి టూ ఇయర్స్ బ్యాక్ అండ్ యూపీఎస్సీ ప్లస్ గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యి జిల్లా పంచాయతీ అధికారిగా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ జగతీయాల్లో చార్జ్ తీసుకున్నాను ఇది నా మొదటి బయట ఇక్కడ ప్రోగ్రామ్ సారంగపూర్కి రావడం కూడా మొదటిసారి సో గ్రామ పంచాయతీలో విలేజ్ డెవలప్మెంట్ అనేది ఇప్పుడు మనం తెలంగాణ గవర్నమెంట్ కానివ్వండి సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి మనకి ఎక్కువ శానిటేషన్ అండ్ డ్రింకింగ్ వాటర్ మీద ఎక్కువ జాగ్రత్త తీసుకోవడం జరుగుతుంది ఒక గ్రామం డెవలప్ అవ్వాలంటే దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇలాంటి కార్యాలయాలు ఎంత సౌకర్యంగా ఉంటాయో అక్కడ పనిచేసే వారి కార్యకర్తలకు పనిచేసే సెక్రటరీ కానివ్వండి స్పెషల్ ఆఫీసర్ ఎవరైనా కానివ్వండి వాళ్ళకి సౌకర్యంగా ఎటువంటి ఇది ఆన్లైన్ ఇప్పుడు అన్నీ ఆన్లైన్ అయిపోయి సో ఆన్లైన్ కంప్యూటర్ టెక్నాలజీ ఇలాంటి అన్నీ వస్తేనే మీ ప్రజలందరికీ కూడా సేవలు త్వరగా అందించడం కూడా జరుగుతుంది ఇటువంటి సిటిజన్ చార్టర్ అంటే ప్రజలకు ఎటువంటి సేవలు ఇవ్వాలో కూడా అది ఒక బోర్డు పెట్టడం జరిగింది మీకు బిల్డింగ్ పర్మిషన్ కానివ్వండి మీ ల్యాండ్ మ్యూటేషన్ కానీ ఏది చేసుకోవాలన్నా కూడా పంచాయతీ కార్యాలయానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఈ టైం లిమిట్లో చేయకపోతే మీరు వాళ్ళు వారిని ప్రశ్నించవచ్చు కూడా సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే సంజయ్ గారికి మరియు మిగతా ప్రజా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఇలానే జిల్లాలో నేను మరింత కొత్తగా ఇది నా మొదటి పోస్టింగ్ కాబట్టి నేను ఇంకా కొత్తగా నేర్చుకొని కూడా నా సేవ అందించడానికి నేను ప్రయత్నిస్తాను ధన్యవాదాలు ఒక మంచి కార్యక్రమం గారికి అధికారులకు కూడా పేరు మిత్రులకు ఈ గ్రామానికి సంబంధించిన వివిధ సంఘాల పెద్దలకు కావచ్చు మండల సంబంధించిన నాయకులకు అందరికి కూడా నేర్పిన నమస్కారం ముఖ్యంగా మా అక్కా చెల్లెలకు శుభాకాంక్షలు తెలియజేస్తాం మరి ఈరోజు పెంపెట్ల కోనాపూర్ సంబంధించి దళిత వాడలలో ఎస్సీ కాలేజీలో సిసి రోడ్కు భూపూజ కార్యక్రమం చేసినాం రెండు కలిపి దాదాపు ముప్పై ఐదు లక్షలతోటి సీసీ రోడ్లు వేస్తున్నాం మరి దానితో పాటుగా ఈరోజు ఇక్కడ కోనాపూర్ లో గ్రామ పంచాయత్ నిర్మాణం కొంచెం లేట్ అయింది పెంబెట్లలో బ్రహ్మాండంగా మనం కట్టుకుని ఇనాగ్రేషన్ చేసుకున్నప్పుడు మంత్రి గారు చేతుల మీద విప్పటి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రి గారు ఈరోజు డిపిఓ గారు నేను అందరం కలిసి ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం ఏర్పాటు చేసి మన గ్రామ పంచాయతీ అంటే జిల్లా కలెక్టరేట్ ఎట్లనో ఒక గ్రామానికి గ్రామ పంచాయతీ అట్లా ఇక మన సెక్రటరీ కలెక్టర్ లెక్క చాలా బాధ్యత ఉంటుంది అన్ని నీళ్లు రాకున్నా కరెంట్ రాకున్నా ఇంటి పర్మిషన్ అన్నా ఇంకన్నా అక్కడ పెద్ద లిస్ట్ పెట్టే దాని ప్రకారం చూడాల్సి ఉంటుంది చాలా బాధ్యత వస్తూ మన యువకుడు నరేష్ ఇక్కడ మంచి సేవలు అందించాలని కూడా మీ అందరి పక్షాన కూడా తనను కోరుతూ మరి ఇందిరామ రాజ్యం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం నడుస్తా ఉంది మీ అందరికీ తెలుసు అంతకు ముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కోలాపూర్ చాలా సార్లు వచ్చినాం అప్పుడు నా ప్రభుత్వంలో కూడా కలిసి పనిచేసి ఇంకో కూడా ప్రభుత్వం మారింది మారిన సందర్భంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా కొందరు మంత్రులు నేను కొన్ని పనుల మీద పోయి కలిసినప్పుడు చాలా సార్లు కలిసి పనిచేద్దాం సంజయ్ అని అంటే వాళ్ళతో కలిసి పనిచేసి వాళ్ళకి నిధులు తీసుకురావడం జరుగుతాం అది కొద్దిగా ఇంగ్లీష్ అయి కొన్ని పదాలు ఎందుకంటే బాగా చదువుకుని ఇంగ్లీష్ నచ్చు మనం పరిశుభ్రత పరిశుభ్రత అత్యంత ప్రాధాన్యత ఇంట్ ఎట్లా సాఫ్ పెట్టుకుంటామో రోడ్డు మీద కూడా ఖర్చు పెట్టుకోవాలి అన్ని తీసుకొచ్చి మనం ముందుగా బీడి ఏరియా తంబాకు ప్లాస్టిక్ కవర్లన్నీ ముట్టాలని లేస్తే ఆ ప్లాస్టిక్ కాలేది కరగేది మురగదు అదే మీరు సఫా ప్లాస్టిక్ లేదు అదే ఏరియా అసలు ప్లాస్టిక్ వాడడం మనం ఎంత తప్పు చేస్తాం అంత మంచిది కానీ తప్పుతలేదు మంచిదిలాగా ప్లాస్టికే టీ కప్పులు హోటల్కైనా మనం అనుకుంటే పేపర్ ఏ అనుకుంటాం లోపలి ప్లాస్టిక్ ఉంటుంది కరిగి కడుపులో పోయి క్యాన్సర్ కూడా ఇస్తుంది కరిగి కడుపులో పోయి క్యాన్సర్ కూడా ఇస్తుంది ఈ డిస్పోజబుల్ మన గాజ్ గ్లాసులు స్టీల్ గ్లాసులు మరి ఇట్లా మనం బోయినాలు పెట్టుకుంటాం పేపర్ ప్లేట్లు అనుకుంటాం మీరు గరం గరం పోసుకుని తినక ఇట్లా సన్న ప్లాస్టిక్ వెళ్తాం ఇంత గారికి కడుపులో వచ్చి క్యాన్సర్ చేస్తారు కొంచెం చేయొచ్చు ఎన్న వేయచ్చు మీరు కలిపి ఇవన్నీ మనం ఒక బాధ్యతగా తీసుకోవాలి మరి చెప్పిన మాట నేను కొద్దిగా ఇప్పుడు చెప్తున్నాను ఆ ప్లాస్టిక్ మనం రేపు ఆడేస్తాం ఇవ్వాలి ట్రాక్టర్ పోనిచ్చారు ఫంక్షన్ అయినగానే సర్పంచ్ సాబో సెక్రటరీ ట్రాక్టర్ ఆ అన్నీ తీసి గ్లాసులు గీసులు అన్నీ లేతున్నాం అది తీసుకపోయి ఆడేస్తారు ఆడేస్తారు అది కాలుతుందా కరుగుతుందా మురుగుతుందా భూమికి బరువు గాలిపాడు కాబట్టి ఇవి అన్నీ కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇది మనం ఇంతకల్లే మొదలు కావాలి మీరు ఆడబిడ్డలు కాబట్టి మరి అదే విధంగా మహిళా సంఘాలను బలోపేతం చేయాలని రుణాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నా అంత ఎప్పుడు లేని విధంగా మరి వడ్డీ లేని రుణాలు పెద్ద మొత్తంలో ఇవ్వడం జరుగుతా ఉంది సత్యనియోగం చేసుకోవాలి కొద్దిగా కోలాపూర్ మహిళా సంఘం ఇబ్బంది ఉండాలని అందరికీ తెలుసు అంతకుముందు బియ్యం అనేది సొసై వడ్లు అనేది ఉంటే మనం చేయలేకపోయినాం ట్యాక్స్ ద్వారా చేస్తా ఉన్నాం మళ్ళీ మా ఏపీఎం గారిని కొడతా ఉన్నా అందరినీ కూడా సభ్యులను చేర్పించి మండలంలో అందరినీ సభ్యులను చేయించి మరి ప్రతి మహిళకు కూడా వారి కాల మీద వాళ్ళు నిర్వహణ విధంగా ఏదో ఒక చిన్నదన్న వ్యాపారం చేసుకునే విధంగా ఒక కుటీర పరిశ్రమ పెట్టుకునే విధంగా మనం చూడాల్సిన అవసరం ఉంది అదే విధంగా ఏవైనా ఆ లెక్కలను కానీ తప్పకుండా చూసుకోవాలి ఎందుకంటే కులాపులు ఎందుకో దురదృష్టం ఇటు మహిళా సంఘం అట్లయింది ఆ పీఎస్ఎస్ లో కూడా ఆ రైతులు ఈ లెక్కలు గట్ల తప్పి మా మల్లారెడ్డి నిర్తి పెద్ద బరువు హైదరాబాద్ దానికి కూడా వేచిన కానీ కొన్ని ఇబ్బందుల ప్యాక్స్ ఉన్నాయి ఏదున్నా కానీ ఇంకా ముందు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మీ అందరి ఆడబిడ్డల ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం ఇంకా ఎన్నో పథకాలు చేయాలని అటు సంక్షేమం ఇటు అభివృద్ధిలో ముందుండాలని చెప్పి ఆకాంక్షిస్తూ సంక్షేమం విషయంలో మీరు చాలా మంది మహిళా తల్లి ఉన్నారు మీకు కానీ మీ కుటుంబ సభ్యులు చుట్టాల వాళ్ళు ఉంటారు హాస్టల్లో చదువుతున్నారు అప్పటికంటే ఇప్పుడు కూడా ఉదాహరణకు హై స్కూల్ పిల్లలు అంటే తొమ్మిది వందల యాభై రూపాయలు వెనక్కిచ్చే ఇప్పుడు పద్నాలుగు వందల రూపాయలు చేసేది వాళ్ళకి భోజనం కలిసి ఆడపిల్లలు మీరంతా మహిళలు ఆడపిల్లలకి పెద్ద ఎన్నో ఉంటాయి అంతా ముందు డెబ్బై రూపాయలు రెండు వందల రూపాయలు తీసి హాస్టల్లో అంటే ఈ రకంగా పేదవాళ్ళు హాస్టల్లో చదువుతుంటే వాళ్ళ కోసం కూడా ఎన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది దాంతో పాటుగా అభివృద్ధిలో మన ఈ రోడ్లు ఉన్నాయి పెంబెట్ల రోడ్ అది ఇది ఇప్పుడు టెండర్ పిలుస్తున్నారు ఒక కాంట్రాక్టర్ టెండర్ వేసి అది సరిగా లేకపోవడం వల్ల ఇబ్బంది అయింది కానీ కాంట్రాక్టర్ల గురించి మీటింగ్లో మాట్లాడితే బాగుండదు మనకు సార్ తెలుసు అది అతిథా టెండర్ అయిపోయింది సరే ట్రెండర్ నడుస్తుంది కాంట్రాక్టర్ కూడా చెప్పాను మీ ఇష్టం వచ్చిన వాళ్ళని వేసుకుని ఆన్లైన్ లో కాబట్టి ఎవరు చేస్తారని తెలియదు తప్పకుండా ఏదో ఒక కాంట్రాక్టర్ వచ్చి మన పెంబెట్ల కావచ్చు మిగతా అన్నీ కూడా పూర్తి అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మరి పెంబెట్ల కోనాపూర్ గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు దాంతో పాటుగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేశారు అవి కూడా చేద్దాం ఫ్రిడ్జ్ చాలా ఘోరంగా ఉండింది దాన్ని కఠినం కొద్ది అప్రోచ్ బాగాలేదు అది కూడా తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మాట శుభాకాంక్ష ఇంతకుముందు చెప్పినట్టు రెండు వందల యూనిట్ల కరెంట్ కావచ్చు రేషన్ కార్డులు కావచ్చు సన్న బియ్యం కావచ్చు ఇందిరామ్మ ఇన్లు కావచ్చు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం ఇంకా కొన్ని కొత్త పెన్షన్లు అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఇంకా మీరు టీవీలలో చూస్తున్నారు ఇస్తలేదు ఇంకేందని చెప్పి మనం అర్థం కొంత ఇదివరకే ఖర్చు బాగైంది అప్పులు బాగున్నాయి కొద్ది కొద్దిగా తీర్చుకుంటూ కొత్త స్కీమ్ మొదలు పెడదామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియ మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఈరోజు ఇంద్రమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఇది ఒక అన్న కానుక మన ముఖ్యమంత్రి అన్న కానుక మన ఆడబిడ్డలకు ఒక మంచి చీరలు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సారంగాపూర్ మండల కేంద్రంగా సారంగాపూర్ మండలానికి సంబంధించి మరి మండలంలో ఈ రెండు గ్రామాలు కలిపితే నీటికంటే ఎక్కువ జనాభా ఉంటుంది నేను అన్న ఇక్కడే చేద్దామని చెప్పి మరి ఈ సందర్భాల్లో ఆ చిల్లర పంపిణీ కార్యక్రమం ఉంటుంది మరి మన మధ్యలో కొత్తగా బాగా చదువుకొని పెద్ద ఇంజనీర్ అయ్యి ఇంకా పోటీ పరీక్షలు రాసి ఒక జిల్లా అధికారిగా సార్ రేవంత్ గారు సార్ పేరు కూడా ఇక్కడ కొత్తగా చేరింది ఇలా మొదటి కార్యక్రమం వారికి శుభాకాంక్షలు అండ్ బెస్ట్ విషస్ పక్షాల వారికి మంచి శుభ జరగాలని చెప్పి కూడా కోరుతూ ఆల్ ద బెస్ట్ మరి పల్లె దవాఖాన పెంబేట్ల కడ బ్రహ్మాండంగా మనం కట్టుకున్నాం ఈ రెండు మూడు ఊర్లో కలిపి మన టీకాలు ఉన్నా కానీ ఇంకేదీ ఉన్నా కానీ మనం అక్కడ చేసుకోవచ్చు పక్కనే నాంగనూరులో కూడా పల్లె దవాఖాన మనం ప్రారంభించుకున్నాం లక్ష్మీవ్ పల్లె కడ కూడా పని అవుతుంది అంటే మీరు ఇచ్చిన అవకాశానికి ఒక డాక్టర్గా నేను దవాఖాలో విషయాలు కావచ్చు అట్లనే కస్తూర్బా స్కూల్ కావచ్చు ఇట్లా గ్రామ పంచాయతీలు కావచ్చు రోడ్లు కావచ్చు ఇవన్నీ చేస్తూ ఉన్నాం అంతకుముందు కూడా మీరు నాకు అవకాశం ఇచ్చారు మన పెంబెట్ల చెరువుకు డైరెక్ట్ తుమ్మిట్టాం రంగపేట కలిసి నీళ్ళు వచ్చినట్టు చేసినాం ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా చేస్తూ మరి ఇప్పుడు ఈ ఇంద్రామ రాజ్యాల్లో ప్రతి గ్రామంలో కూడా ఒక పండగ వాతావరణం ఏడ చూసినా కొత్త ఇల్లు కట్టేటోళ్ళు కనబడతా ఉన్నాం ఏడ చూసినా కొత్త ఇల్లు చాలా రోజులు మనం కొంత అదే విధంగా రేషన్ కార్డులు ఇచ్చినాం పెళ్ళైన వాళ్ళకు కొంతమందికి చాలా రోజులు రాలేదు వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు చేస్తారు దొడ్డు బియో కార్యక్రమం అని కొత్త ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన కుటుంబాలకు ఈ దొడ్డు బియ్యం ఇస్తే తీయటం లేదు అని చెప్పి సన్న బియోగించే కార్యక్రమాలు అదే అదేవిధంగా చాలా మంది కూడా మన పేదవాళ్ళంతో ఫ్రీగా మనం రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఇస్తా ఉన్నారు బస్ అయితే సరే సరే అది ఉంది అంటే ఈ రకంగా గత ప్రభుత్వం చేసిన కళ్యాణ లక్ష్మి పథకం కంటిన్యూ చేసుకుంటూ